నమస్కారం, నేను మీ జానకిరామ్ వాసుపల్లి. IT శాఖ మంత్రి గారు మన ఆంధ్రప్రదేశ్లోని కనిగిరి వెళ్ళి అక్కడ రిలయన్స్ బయో గ్యాస్ ప్లాంట్ని నిన్న శంకుస్థాపన కార్యక్రమాలు చేశారు. దాదాపుగా ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చేస్తామన్నట్లుగా ప్రకటన కూడా చేశారు. అంతవరకు బాగానే ఉంది. కానీ మళ్ళీ మన రాష్ట్రంలోని రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తాము అనటం అనేది మన రాష్ట్రంలోని రాక్షస పరిపాలన నడుస్తుందా అని ప్రజలు అందరూ అనుకునేలాగా మన IT minister గారి మాటలు ఉన్నాయి. ఎందుకంటే ప్రస్తుతానికి మన ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు చూస్తుంటే ఎక్కడికక్కడ కక్ష సాధింపు రాజకీయాలు మాత్రమే జరుగుతున్నాయి. ఎవరైతే రాష్ట్ర ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి తప్పుల మీద మాట్లాడుతున్నారో వాళ్ళందరినీ కూడా మాట్లాడనివ్వకుండా ఏదో ఒక కేసులోని పెట్టి ఈ కక్షపూరిత రాజకీయాలు చేయటానికి ప్రస్తుత కూటమి ప్రభుత్వం, ప్రధానంగా మన IT minister గారు మరి ఆయన ఏదైతే ఒక రెడ్ బుక్ రాసుకున్నారో ఆ రెడ్ బుక్ సంబంధించి అన్నీ అమలు చేయటానికి ఆయన కృతనిశ్చయంతో ఉండి ప్రతి చోట కూడా ఇదే విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. కనిగిరి సభలో కూడా బహిరంగంగానే దాదాపుగా ఒక సీఎం సభకి ఎంత ఏర్పాట్లు అయితే చేస్తారో అంత ఏర్పాట్లు వేలాది మంది ప్రజల్ని ఆ సమావేశానికి తరలించి ఒక ముఖ్యమంత్రి స్థాయిలోని ఏర్పాట్లు చేసి కార్యక్రమం చేశారు. సో ప్రజాధనం ఎంత దుర్వినియోగం అయిందని పక్కన పెడితే ఆ సభలోని మినిస్టర్ గారు మాట్లాడినటువంటి మాటలు రాష్ట్రంలోని ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తామని చెప్పి నిండు సభలోనే మాట్లాడటం అనేది చాలా బాధాకరమైన విషయం. వారు ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇంతమంది ప్రజలు ఉన్నారు, మనం ఒక హామీ ఇచ్చాము, ఆ హామీ నిలబెట్టుకోవాలి. ప్రజలకు ఏదైతే చెప్పామో సూపర్ సిక్స్ పథకాలు మనం అమలు చేయాలి.
నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పాము. గతంలో కూడా ప్రభుత్వం అధికారంలో ఉండేటప్పుడు చివరి సంవత్సరంలోని కొద్ది నెలలు మాత్రమే నిరుద్యోగ భృతి ఇవ్వగలిగాం తప్ప పూర్తిగా ఏదైతే హామీ ఇచ్చామో ఎన్నికల హామీని నిలబెట్టుకోలేదు. ఇప్పుడైనా నిలబెట్టుకోవాలి అనే చిత్తశుద్ధి కూటమి ప్రభుత్వానికి కానీ మన సిబిఎన్ గారి తనయుడు మన IT minister గారికి కానీ ఉండాలి. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాను అని చెప్పి ఇప్పటివరకు ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చారో తెలియదు. కానీ ఈ ఊకదంపుడు ఉపన్యాసాలు ధీరుభాయ్ అంబానీ గారి దగ్గర నుంచి అనంత్ అంబానీ గారి వరకు అందరూ వారి చెప్పు చేతల్లో ఉన్నట్లుగా వారు నిన్న సమావేశంలో మాట్లాడటం, వీటికి ప్రత్యేకించి ఎవరైనా సరే ఈ ప్లాంట్ విషయంలో నా అడ్డు వచ్చినా మాట్లాడినా రెడ్ బుక్లోకి ఎక్కుతారు అని చెప్పి అనటం అనేది మరి వారి విజ్ఞత ఎంతవరకు ఉందంది రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఒక నిండు సభలో మిమ్మల్ని హింసిస్తాము, మీ మీద కక్ష తీర్చుకుంటాము అని ప్రసంగాలు చేయటం అనేది చాలా పొరపాటు. అటువంటి పొరపాట్లు కూటమి ప్రభుత్వం బహిరంగంగానే ప్రజలకు హెచ్చరికలు జారీ చేయటం, ఒక అభివృద్ధి జరిగేటప్పుడు ఎవరు కూడా అడ్డుకునే పరిస్థితి ఉండదు. ఈ ఏదైతే ఇప్పుడు ఈ రిలయన్స్ రెన్యూబుల్ ఎనర్జీ ప్లాంట్స్ కావచ్చు, ఈ గ్యాస్ ప్లాంట్స్, బయోగ్యాస్ ప్లాంట్స్ ఇవన్నీ కూడా ఓపెనింగ్ అవుతున్నాయో ఇవన్నీ కూడా గతంలోని జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే విశాఖపట్నంలో జరిగినటువంటి గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్లో ఒప్పందాలు జరిగినవి. ఈ కొత్తగా ఈ ప్రభుత్వం ఏమి తీసుకొచ్చినవి కాదు, అది రాష్ట్రంలో ప్రజలందరికీ తెలుసు. ప్రత్యేకంగా ఆ సమావేశానికి ధీరుభాయ్ అంబానీ గారి తనయుడు రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ గారు స్వయంగా వచ్చి అగ్రిమెంట్స్ చేసుకున్నారు. అలాగే ఎన్టీపీసీతో కూడా అగ్రిమెంట్ జరిగింది. దాదాపుగా లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు ఎనర్జీ సెక్టార్లో పెట్టుబడులు పెట్టడానికి. ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలోనే జరిగితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఏదో కొత్తగా తీసుకొచ్చినట్లుగా ఈ గొప్పలకు పోవటం, సొంత డబ్బా కట్టుకోవటం అనేది కొంత విచిత్రంగా ఉంది. దీ ఇవన్నీ పక్కన పెడితే ఒక సీఎం రేంజ్లోని IT minister గారు చేస్తున్నటువంటి హడావిడి, కక్షపూరిత రాజకీయాలు, హింస రాజకీయాలకి తెరలేపుతూ బహిరంగంగానే వారు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తామని చెప్పడం అనేది చాలా దుర్మార్గం. ఇది ప్రజలు అమాయకులు కాదు. ప్రజలు పట్టం కట్టారంటే ప్రజలకు ఎంతవరకు మనం మేలు చేస్తున్నాము, ఎంతవరకు చేయగలము, మనం ఇచ్చిన హామీలు ఏమి నిలబెట్టుకున్నాము, ఈ రాష్ట్ర ప్రభుత్వం సక్రమంగా పనిచేయాలంటే హామీలు మనం ఇచ్చినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమలు చేయాలంటే ఏ విధంగా నిధులు సమకూర్చుకోవాలి. మరి సిబిఎన్ గారు చెప్పినట్లుగా సంపద సృష్టిస్తామని చెప్పి సంపద సృష్టి కోసము ఏమి కార్యాచరణ చేయాలి, ఇది ఆలోచించాలి తప్ప ఒక ప్రైవేట్ సంస్థకి వచ్చినటువంటి ఉద్యోగాలని అన్నింటిని కూడా ఏదో రాష్ట్ర ప్రభుత్వమే తెచ్చినట్లుగా ఆ బిల్డప్ కొట్టడం, ఈ బిల్డప్ అనేది గత ప్రభుత్వ హయాంలోనే జరిగినటువంటి ఒప్పందాలు ఆల్రెడీ ఆ ప్లాంట్ కంచికచర్లలోని ఇప్పటికే ఆ పనులన్నీ అయిపోతున్నటువంటి ప్లాంట్ని మళ్ళీ మళ్ళీ ఓపెనింగ్లు చేసుకొని ఇదేదో ఈ రాష్ట్ర ప్రభుత్వమే, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వమే తీసుకొస్తున్నట్లుగా మాట్లాడటం అనేది మరి IT minister గారి విజ్ఞతకే రాష్ట్ర ప్రజలందరూ వదిలేస్తున్నారు. ఏది ఏదైనప్పటికీ కూడా ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తాం అనేది మాత్రం ప్రజలందరూ కూడా గుర్తుంచుకుంటారు. దీనిని IT minister గారు కూడా దీనిపైన దృష్టి కాకుండా ఈ IT సెక్టార్లోని ఎన్నైతే కంపెనీలు తీసుకొని రాగలము, ఎందుకంటే దావోస్లోని వెళ్ళి ఎన్ని ఒప్పందాలు జరిగాయో, ఎన్ని లక్షల పెట్టుబడులు వచ్చాయో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కాబట్టి కనీసం శాఖ మీద దృష్టి పెట్టి IT కంపెనీలను తీసుకొని రావడానికి మన IT minister గారు కృషి చేస్తే బాగుంటుంది. Thank you.